పంచారామ క్షేత్రాలు ఎలా వెలిసాయో తెలుసుకుందాం. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు శివుని గురించి ఘోరమైన తపస్సు చేసి ఆయన ఆత్మలింగాన్ని వరంగా పొందాడు. పైగా బాలుని చేతిలో తప్ప అన్యుల చేత తనకు మరణం లేని వరాన్ని సైతం సాధించాడు. సహజంగానే రాక్షస ప్రవృత్తి ఉన్న తారకాసురుడు ఈ వరాలన్నీ పొందగానే ముల్లోకాలను పీడించడం మొదలుపెట్టాడు. తారకాసురుని దాటికి తట్టుకోలేని దేవతలంతా విష్ణుమూర్తికి మొరపెట్టుకోగా శివపార్వతుల తనయుడే తారకాసురుని సంహరించగల సమర్థుడు అన్న ఉపాయాన్ని సూచించాడు ఆ నారాయణుడు. అలా తారకాసును సంహరించేందుకు పార్వతీ గర్భాన జన్మిస్తాడు కుమారస్వామి. దేవతలంతా తన మీద ఉంచిన బాధ్యతను గుర్తించిన కుమారస్వామి తారకాసును సంహరించేందుకు యుద్ధానికి బయలుదేరతాడు. కానీ ఎన్ని దివ్యాస్త్రాలను ప్రయోగించినా అవి తారకాసును నాశనం చేయలేకపోవడం చూసి కుమారస్వామి ఆశ్చర్యానికి అంతు లేకుండా పోతుంది. చివరికి తారకాసురుని శరీరంలో ఉన్న ఆత్మలింగాన్ని ఛేదిస్తే తప్ప అతనికి చావు తప్పదని తెలుసుకున్న కుమారస్వామి ఆ ఆత్మలింగాన్ని ఛేదించడంతో తారకాసునికి మృత్యువు సంభవిస్తుంది. అలా కుమారస్వామి ఛేదించిన ఆత్మలింగం 5 చోట్ల పడిందని, ఆ 5 ప్రాంతాలే పంచారామ క్షేత్రాలుగా రూపొందాయని ఇతిహాసం. పంచారామాలు అమరావతి. ఇక్కడ లింగం సాక్షాత్తు ఆ ఇంద్రుని చేత ప్రతిష్ఠింపబడింది స్థల పురాణం. బహుశా అందుకోనేమో ఇంద్రలోకపు రాజధాని అయిన అమరావతి పేరుతోనే ఈ క్షేత్రం ప్రచారంలో ఉంది. అంతేకాదు, కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా రాజధానిగా మారింది. 10 అడుగులకు పైబడి ఉండే ఇక్కడ అమరలింగేశ్వరుని పూర్తిగా దర్శించుకోవాలంటే 2 అంతస్తులు ఉన్న మెట్లు ఎక్కాల్సిందే. రెండవది ద్రాక్షారామ క్షేత్రము. తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురానికి అత్యంత సమీపంలో ఉండే ఈ ద్రాక్షారామం పంచారామాల్లోనే అత్యంత ప్రముఖమైన శైవక్షేత్రం. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన చోటు కావడంతో ఈ ప్రాంతానికి ద్రాక్షారామం అన్న పేరు వచ్చిందంటారు. ఇక్కడ భీమేశ్వర స్వామి సహచరి అయిన మాణిక్యాంబను అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా గుర్తిస్తారు. అంతేకాదు, దక్షిణ కాశీగా త్రిలింగ క్షేత్రాలలో ఒకటిగా అనగా ద్రాక్షారామం, కాళేశ్వరం, శ్రీశైలం ఈ ఆలయాన్ని ఇందులో ఒకటిగా.